Manasa TV news కి స్వాగతం. పండించిన పంటను రైతులు తీసుకెళ్లేందుకు దారి లేకుండా కాంట్రాక్టర్ రాత్రికి రాత్రే బ్రిడ్జి నిర్మాణం చేపట్టారని ఆందోళన వ్యక్తం చేశారు. కాగా ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని కాంట్రాక్టర్ నిర్మించడంతో రైతులకు దారి లేకుండా పోయిందని, ఈ దారి గుండానే సుమారు నాలుగు వందల ఎకరాలు తాము పండించిన పంటలను లారీలలో, ట్రాక్టర్లలో రాకపోకలు సాగిస్తామని రాత్రికి రాత్రే బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం ఏమిటని రైతులు ప్రశ్నించారు. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కోట్ బాస్పల్లి, మిట్టబాస్పల్లి గ్రామాలకు చెందిన ముప్పై మంది రైతులు తమ వ్యవసాయ పొలాలకు దారి లేకుండా కాంట్రాక్టర్ రాత్రికి రాత్రే బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయమై జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి స్పందించి రైతుల వ్యవసాయ పొలాలకు వెళ్లేందుకు దారి ఉండేలా చర్యలు చేపట్టి న్యాయం చేయాలని తాండూరు మండల బీఆర్ఎస్ అధ్యక్షులు వీరేందర్ రెడ్డి ఆయా గ్రామాల రైతులు విజ్ఞప్తి చేశారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఏమో ప్రిన్సిపాల్ ఆమె ఆమె లేదేనా?
అరే క్యాంప్ కాడికి పోతే ఎవరు మాట్లాడతాడబ్బా మనని?
వాళ్ళ పని వాళ్ళు.
అనుకోండి ఇప్పుడు సార్ పదిసార్లు నేను ఫోన్ చేయలేదు కదా, నాకు భుజం మీద చేయాలి మంచిగా చెప్పి మేము వస్తామన్నా ఇప్పుడేమో
మెల్లిగా ఇప్పుడు మా మీ ప్రాబ్లం ఏముందో మీరు మాట్లాడండి. ఫస్ట్గా అయితే ప్రాబ్లం ఏముంది, ఈ రకం ఉన్నది, మీ గతంలో ఉన్నది దారి ఉన్నది, దారిని కాస్త ఈరోజు ఈ విధంగా చేసి జాగ్రత్త.
వాళ్ళు
ఫస్ట్ మాకు రోడ్డు ఉండే, ఇట్లా వెళ్ళి దారి ఉండే పోనీకే మాకు ఎవరికి చెప్పకుండా, మా రైతులకు ఎవరికి చెప్పకుండా కాంట్రాక్టర్ వచ్చి మొత్తం రోడ్డు బంద్ చేసి వాళ్ళు కల్వర్టు కట్టుకున్నారు. మేము వచ్చి అడిగినాము, ఈ పొద్దు రేపు అనుకుంటా మాకు సతాయిస్తున్నారు వాళ్ళు. మొత్తం ఇప్పుడు పిలిస్తే ఎవరు రాకుండా అయినరు. మాకు చేండ్లలో చాలా నష్టమైంది. కంది పురుగు కంది చేండ్లు కూడా పంటలు ఉన్నాయి. పురుగు మందులు కొట్టుకునికి అవి మందు కొట్టడానికి దారి లేదు. మాకు చాలా తిప్పలైంది సార్. మాకు దయచేసి మాకు దారి ఇవ్వ ఇవ్వాలంటున్నానని కోరుకుంటున్నాను.
గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యవసాయదారులు కోటబాస్పల్లి గ్రామానికి చెందిన, మిట్టబాస్పల్లి గ్రామానికి చెందిన వ్యవసాయదారులు మొత్తం ఇదే బాటతోటి ఇట్లా ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళ వ్యవసాయ పనులు చేసుకుంటుంటుంది. ఇప్పుడు కాంట్రాక్టర్ దీన్ని నైట్ రాత్రికి రాత్రే ఎవరికి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, రైతులకు తెలియకుండా,
అడిగినప్పుడు మేము జాగా చేసి ఇస్తామన్నారు.
స్పందించకుండా ఈ యొక్క బాట బంద్ చేసిండ్రు. వ్యవసాయ పొలానికి వెళ్ళడానికి ఇప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున వెంటనే సబ్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ విజిట్ చేసి రైతులకు ఇక్కడ ఉన్న వ్యవసాయ పొలాలకు వెళ్ళడానికి ప్రాబ్లం ఉన్నది కాబట్టి విజిట్ చేసి తక్షణమే చర్య తీసుకొని ఇక్కడ రైతులందరికీ న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరుకుంటున్నా.
ఇక్కడ మిఠాస్పల్లి, కోటిబాస్పల్లి గ్రామస్తులై ఇక్కడ చాలా భూములు ఉన్నాయి. ఎందుకంటే ఈ రహదారి చాలా సంవత్సరాల సంది ఉన్నది. ఇక్కడ ఉల్లిగడ్డ వేస్తారు. ఉల్లిగడ్డ నింపాలంటే లారీలు పోవాలి. లారీ లారీలు పోనీకి దారి గిట్ట లేదు. మరి అలాగే ఇక్కడ తక్షణమే మరి సంబంధిత అధికారులు ఇక్కడ వచ్చి మా రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. లేదంటే ఇక్కడ చుట్టుపక్కల ఉండే రైతులందరూ కలిసి మరి సంబంధిత ఎమ్మెల్యే గారిని కలుస్తాం. మరి దీనికి చర్య తీసుకోవాలని మేము రైతుల నుంచి డిమాండ్ చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
సారీ వన్ సిక్స్టీ సెవెన్ road పనుల్లో భాగంగా కోట్బాస్పల్లి, మిఠబాస్పల్లి రైతులకు సంబంధించినటువంటి పొలాల్లోకి పోయి వెళ్ళేటటువంటి బాటను కల్వర్ట్ ద్వారా వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. కల్వర్ట్ అనేది కూడా పది ఫీట్ల దూరంలో ఉంది. డైరెక్ట్గా చేన్లకి వెళ్ళే బాటకి వేయడం జరిగింది. ఇది వెంటనే దీని గురించి స్పందించి సబ్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ రైతులకు ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ ఈ చర్యలు తీసుకునే విధంగా అయితే వెంటనే మేము రైతులందరం పెద్ద ఎత్తున కూడా ధర్నాలో పాల్గొని ఈ రైతులకు న్యాయం జరిగేటట్లు చూసుకుంటామని మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
రోజుల నుంచి వెళ్ళి రైతులు ఇక్కడనే వెళ్ళి చేనులకి వెళ్ళి పోతూ బాట ఉన్నది. ఈ రోడ్డు వచ్చి ఎన్నిసార్లు మేము ఫిర్యాదు చెప్తే కూడా మీకు బాట చేసిస్తాం బాట చేసిస్తాం అంటని చేసి మోసం చేసి మమ్మల్ని మీద కల్వర్టు ఉన్నది ఆపుతామంటని చెప్పిండ్రు. ఆపుతామంటని చెప్పి కూడా రాత్రి రాత్రి చేసి ఉండ్రు. మాకు చాలా దౌర్జన్యం చేస్తున్నారు చేస్తున్నారు మేము బాట కావాలంటే కోరుతున్నాం కానీ అంతకెక్క ఏమనలేదు. సీదా పొలంలోకి వెళ్ళి ఇలా తీసుకొచ్చినాయి, పొలంలోకి నీళ్ళు వస్తాయంటానంటే ఈ పక్క పొడత కాలువ ఉన్న దాన్ని చూపకుండా సీదా పొలంలోకి నీళ్ళు పోనీకే కూడా చేసిండు.
హైవే వన్ సిక్స్టీ సెవెన్ భాగంగా వాళ్ళు నోటీసులు ఈ ఎవరు చేనులకు కానీ ఇండ్లోలకు కానీ నోటీసులు ఏమి ఇవ్వకుండా వాళ్ళ ఇష్ట ప్రకారము బ్రిడ్జులు అవి కట్టుకుంటూ పోతున్నారు. యాక్చువల్లీ ఈ చేను ఈడ ఒక కల్వర్ట్ నిర్మిస్తుంది. ఈ కల్వర్ట్ కింద దగ్గర దగ్గర మూడు వందల నాలుగు వందల ఎకరాల పొలం ఉంటుంది. అందరికి పోయే దారి ఇదే. దారి దారిని మూసేసి వాళ్ళ ఇష్ట ప్రకారము వాళ్ళు డిజైన్ చేసేసారు. అట్లీస్ట్ కనీసం ఈ రైతులకు కనీసం నోటీసులు ఇచ్చి ఇట్లా కడుతున్నామని వాళ్ళని పిలుచుకొని మాట్లాడే దిక్కు లేదు. కాబట్టి మేము కోరేది ఏమంటే ఎమ్మెల్యే గారికి మీరు ఈ విషయంలో ఇమ్మీడియట్గా ఇంటర్వెన్షన్ అయ్యి వీళ్ళకు దారి చూపించగలని మనవి.